ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో తస్స నిస్సరతే జనుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పవాణాపాం అనిమాదిభిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ వారి అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఫోర్ మేజర్ ప్లానెట్స్ మారుతున్నాయి సర్వసాధారణంగా ఏదైనా ఒక సంవత్సరంలో ఒక ప్లానెట్ రెండు ప్లానెట్స్ మారుతుంటాయి కానీ సమ్ టైమ్స్ రెండు ఛాయాగ్రహాలు రెండు మేజర్ ప్లానెట్స్ కర్మకి జీవుకి కారకమైనటువంటి శని గురువులు మారుతున్నారు దీనివల్ల ఒక్కొక్క లగ్నం లేదా రాశి వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మారకముందు ఎటువంటి ఫలితాలు మారిన తర్వాత ఎటువంటి ఫలితాలు అదేవిధంగా దేశకాల పరిస్థితులు ఎటువంటివి మార్పులు రానున్నాయనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేను కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ కన్యాలగ్నము కన్యారాశి కన్యవారికి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ లగ్నంలో ప్రస్తుతం మీకు కేతు ఉన్నాడు ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు తీసుకుంటే మనకి ప్రధానంగా మనం తెలుసుకోవాల్సింది ఉగాది నుంచి మనదైతే కానీ ఒక ప్లానింగ్ కోసం జనవరి మాసము నుంచి డిసెంబర్ వరకు ఎలా ఉందో చూసుకుంటాం కాబట్టి ఈ యొక్క సమయంలో మీకు లగ్నంలో కేతు సంచారం ఎప్పుడైతే సంవత్సరం నుంచి జరుగుతుందో మేము పైకి మారుతుంది అప్పటి వరకు తెలియని ఒక అంటే ఆధ్యాత్మికంలో ఉన్నటువంటి వారికి అయితే చాలా మంచిది ఎందుకంటే ఆధ్యాత్మికమైనటువంటి యోగాన్ని పెంచుతూ ఉంటాడు ఇక్కడ కానీ ఆధ్యాత్మికంగా లేనటువంటి వారికి ఆటంకాలు విరక్తి వైరాగ్యము దేని ఇంట్రెస్ట్ లేనటువంటి స్థితి మానసికంగా స్ట్రెస్ ఇస్తూ ఉంటాడు కన్యాలగ్నం వారికి లగ్నంలోకి అయితే ఉన్నందుకు దీని నుంచి మీరు ఉపశమనం పొందాలి అని అనుకుంటే ముఖ్యంగా కేతు గ్రహం దగ్గర దీపారాధన చేయండి మెడిటేషన్ చేస్తూ ఉండండి మెడిటేషన్లో శ్వాస మీద ధ్యాస పెట్టి గణపతిని అర్చించండి ఓం గమ్ గణాధిపతి అని మహానుకుంటే ఆటంకాలు తొలుతాయి మానసికంగా చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఎప్పుడైతే మీకు పన్నెండులోకి వెళ్తాడో ఈ కేతు ఇక్కడ మాత్రం తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలోని ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో మెడికల్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలోని మే ముప్పై నుంచి మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి ఇక మీకు సప్తమ స్థానంలో రాహు ఎప్పుడైతే ఉన్నాడో మే ముప్పై లోపల మీకు కుదిరేటువంటి సంబంధాలన్నీ కూడా విదేశీ సంబంధాలు కుదురుతాయి దాని తర్వాత ఆరులోకి వచ్చేటువంటి రాహు ధైర్య సాహసాలకి పరాక్రమానికి శత్రువుపై జయానికి తోడ్పడతాడు మే ముప్పై తర్వాత నుంచి అంటే శత్రువుపైన జయం మీకు కలుగుతుంది మే ముప్పై తర్వాత అది కోర్టు కేసెస్ కావచ్చు ఎనీథింగ్ కాంపిటీషన్ రిలేటెడ్ విషయాల్లో కావచ్చు ఇక గురువు శని యొక్క స్థితి కనుక చూసుకుంటే ప్రస్తుతం శని ఆరో స్థానంలో ఉన్నాడు కాస్త కుజుడి యొక్క దృష్టి ఉండడం వీటి వల్ల కొన్ని మీరు చేసినటువంటి ప్రయత్నాలు సక్సెస్ అయినా శత్రు బాధల్ని శత్రువుల్ని పెంచుతూ ఉన్నాడు సప్తమంలోకి ఎప్పుడైతే వెళ్తాడో ఇక్కడ కొంచెం ఇష్టపడిన వారిని వివాహం చేసుకునేటువంటి ప్రయత్నంలో చిన్న చిన్న ఘర్షణలు ఇలాంటివి కలుగుతాయి కాకపోతే బలాన్ని అంటే ఆలోచనా బలాన్ని శక్తిని కూడా సప్తమంలో ఉన్నప్పుడు శని శుభుడవుతాడు కాబట్టి ఈ లగ్నానికి మంచి పనే చేస్తాడు ఇక గురువు ప్రత్యేకంగా ఎప్పుడైతే మనకి ఇప్పుడు మీకు ప్రస్తుతం తొమ్మిదవ స్థానంలో వక్రించి ఉన్నందుకు ఈ వక్రించినటువంటి గురువు ప్రత్యేకంగా మీకు ఇచ్చేటువంటి ఫలితాల్లో కొంత ప్రాపర్టీ యోగాలను ఇస్తున్నప్పటికీ ఎప్పుడైతే వక్రగతి అయిపోయి జనవరి మిడిల్ ఆఫ్ ది జనవరిలో వక్రగతి పోతుంది దాని తర్వాత మే నుంచి దశమంలోకి వస్తాడు ఎప్పుడైతే మే నుంచి దశమ స్థానంలోకి వస్తాడో మీ యొక్క జీవిత భాగస్వామికి కూడా మీరు ఉద్యోగ సంబంధించిన విషయాలను చేసే ప్రయత్నం ఫలిస్తుంది మరియు కొత్తగా మీరు ఏదైనా కోర్సెస్ చేస్తారు అందులోనే ముఖ్యంగా బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన కోర్సెస్ కూడా చేయడం జరుగుతుంది లేనట్లయితే ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రిలేటెడ్ సంబంధించినటువంటివి కూడా ఏదైనా పొందడము ఇట్లాంటివి చూపిస్తుంది ఇక మీరు చేయవలసిన దేవత ఆరాధన వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి గణపతి యొక్క ఆరాధన చేయండి అనే చాలా బాగుంటుంది ఈ నాలుగు గ్రహాలు మార్పు వల్ల దేశకాల సంబంధించిన విషయాలు ఎటువంటివి ఉంటాయి అని చూసుకున్నట్లయితే ప్రధానంగా మనకి ఈ శని ఎప్పుడైతే మేనల్లోకి వస్తాడో ఇక్కడ కొంతవరకు గతంలో మనకి ఎలా అయితే కోవిడ్ లాంటిది వచ్చిందో అలాంటివి చిన్న చిన్న ఇవి కొంచెం పెరుగుతూ ఉంటాయి అనారోగ్య సమయం అంటే కొంచెం అది కోవిదంతా విపరీతమైన అన్నీ బ్లాక్ అయిపోవడం కాకుండా కొంచెం అనారోగ్య సమస్యలు పెరుగుతూ ఉంటాయి జీవులకి ఈ శని కాలం ఉన్నంతకాలం అదేవిధంగా కొంత గవర్నమెంట్ కొన్ని కొన్ని విషయాల్లో ఎందుకంటే మనకు నెక్స్ట్ రాబోయేటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదు శోభకృతనామ సంవత్సరంలో అధిపతి రవి అవుతున్నాడు కాబట్టి అక్కడ పర్టికులర్గా ఇచ్చేటువంటి రిజల్ట్లో అక్కడ ఏంటంటే రవి యొక్క ప్రభావం అంటే గవర్నమెంట్ కొన్ని నిర్దిష్టమైనటువంటి కొన్ని రూల్స్ తీసుకొస్తుంది అదేవిధంగా కేతువు ఎప్పుడైతే సింహరాశిలోకి సంచరిస్తాడో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కొన్ని రాజకీయ నాయకులు కొంతమంది మార్పులు కూడా జరుగుతాయి లేదా ఒక పెద్ద రాజకీయ నాయకులకి సంబంధించినవి కొన్ని కొన్ని చూడండి వాళ్ళకి సడన్గా అంటే బాగా ఓల్డ్ పర్సన్స్ ఉంటారు కదా సడన్గా ఏదైనా ఒక అనకూ అవ్వకూడనటువంటి విషయాలు అవ్వడం ఎవరైనా గతించడం కూడా జరుగుతూ ఉంటుంది రాజకీయ సంబంధించిన విషయాలు కాకపోతే పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి రాజకీయ నాయకులకి అటువంటి యోగాలు ఇస్తుంది అయితే ఇక్కడ పర్టికులర్గా ఏంటంటే ఈ శని మేనంలోని మేషంలోని ఐదు సంవత్సరాలు సంచరిస్తారు కాబట్టి నేను అందరికీ చెప్పేది ఒకటి ఏదైనా ఒక అనుష్ఠానం చేయండి ఆంజనేయ స్వామిదో అమ్మవారిదో విష్ణువుదో శివుడిదో ఏదో ఒకటి ఓం నమ శివాయ అనుకోండి రోజు అరగంట సేపు ఓం శ్రీమాత్రే నమ అనుకోండి లేదా ఓం నమో నారాయణాయ అనుకోండి ఎందుకంటే ఈ మేనల్లో శని సంచారం జరిగేటప్పుడు పర్టికులర్గా ఈ బ్లాక్ మ్యాజిక్స్ అనవసరమైనటువంటి ఇవి పెరుగుతూ ఉంటాయి దాంతోపాటు సహజంగానే మనకి ఇంకా రాకముందే నవంబర్ డిసెంబర్ నుంచి కొన్ని భూకంపాలు కావచ్చు లేకపోతే అంటే రెండు వేల ఇరవై ఐదు ఇంకా రాకముందే ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదుకి అధిపతి కుజుడు అవుతాడు ఎందుకంటే నైన్ నెంబర్ అది కాబట్టి కుజ ప్రభావం మనకు ఎలాగో ఇప్పుడు క్రోదినామ సంవత్సరం నడుస్తున్నందుకు రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ వరకు కొంచెం ఈ గొడవలు ఈ ఈ యొక్క బార్డర్స్లో కొంతమంది వచ్చి అటాక్ చేయడానికి చేసే ప్రయత్నాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అదేవిధంగా సర్వసాధారణంగా ఏంటంటే నేను చెప్పేది ఒకటి మీకు గోచారంలో గ్రహాలు ఎలా ఉన్నా గుర్తుపెట్టుకోండి మీ జన్మజాతకంలో కనుక మీకు మంచి మహాదశ నడుస్తుంది మీకు మంచి మంచి యోగాలు ఉన్నాయి మంచి ధనయోగాలు ఉన్నాయి లక్ష్మీ యోగాలు సరస్వతి యోగాలు అదేవిధంగా సరస్వతి యోగం అంటే విద్యాయోగం అని అర్థం అదేవిధంగా మీకు నీచబంగ రాజయోగాలు విపరీత రాజయోగాలు ఉంటాయి గోచారంలో జరిగే మార్పులు మీకు కేవలం ఫైవ్ పర్సెంటే పనిచేస్తాయి ఆ దశలు కనుక సరిగ్గా లేనప్పుడు గోచారం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అయితే న్యాచురల్గా అందరికీ పనిచేసేటువంటి ఈ రాశి ఈ లగ్నం వారికి అని చెప్తుంటాం అది ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటే పనిచేస్తుంది కానీ మీ పర్సనల్ చార్ట్ ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇది బాగా గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ జాతకం లేని వాళ్ళు కొంతమంది ఉంటారు మేమేం చేసుకోవాలని అడుగుతుంటారు వాళ్ళందరికీ ఒకటే చెప్తానండి మీకు అందరూ కూడా కేతువు బుధరాసుల్లో సంచరిస్తుంది కాబట్టి మే ముప్పై వరకు కూడా ఎవరు డబ్బులు అప్పుగా ఇచ్చే విషయంలో ఎంతో అత్యవసరం ఉంటేనే అప్పు చేయండి అప్పు ఇవ్వండి ఇది చాలా కీలకమైన విషయం అందరికీ కూడా ఇది ఇది ఏది డేట్ ఆఫ్ బర్త్ టైము నక్షత్రము రాసి ఏమీ తెలియదు అనుకునేటువంటి వారికి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ అందరూ కూడా కాస్త ఈ అందరినీ తీసుకున్నప్పుడు జనరల్గా మ్యాషన్ తీసుకుంటాం తీసుకున్నప్పుడు శని పన్నెండులోకి వస్తున్నాడు కాబట్టి అనవసరంగా కొన్ని ఫుడ్స్ తింటుంటాం మనం కొన్ని ఫుడ్స్ విషయంలో కావచ్చు కొన్ని కొన్ని మన లైఫ్ స్టైల్ విషయంలో కావచ్చు నైట్ నిద్రపోకుండా చాలా మంచి చూడండి నైట్ అంతా మేలుకొని పొద్దు పగలపూడి నిద్రపోతుంటారు ఇటువంటి లైఫ్ స్టైల్స్ వల్ల అనర్ధాలు వచ్చేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఇన్ ఫ్యూచర్లో అంటే ఈ గోచార శని మేనంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుంది అంటే ఫ్యూచర్లో ఇప్పటివరకు వరకు పడుతున్నటువంటి లైఫ్ స్టైల్ మార్పులు జరుగుతూ వచ్చాయి చూసారా నైట్ టైం మేలుకుగా ఉండడం నైట్ టైం తిరగడం పగలంతా నిద్రపోవడం ఇట్లాంటివన్నీ పెరుగుతూ వచ్చాయి ఈ లైఫ్ స్టైల్ వల్ల ఎటువంటి అనర్ధాలు జరుగుతాయో స్పష్టంగా మనకి శని మేనంలో చూపిస్తాడు అదేవిధంగా శనిహనెలలో మేషన్లో సంచరించేటప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా కొన్ని కొన్ని మనం ఆల్రెడీ గతంలో ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ ఒక విషయం చెప్పుకున్నాం కుమ్మంలో శని సంచారం చేసేటప్పుడు రెవల్యూషన్ ఒక మార్పుని తెస్తాడు బిజినెస్లో అని అది మనకు ముప్పై సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు కంప్యూటర్ అనే దాన్ని పెంచాడు అక్కడ నుంచి కంప్యూటర్స్ పెరగడం అన్నీ బాగా జరిగాయి టెక్నాలజీ పరంగా ఇక్కడ ఏఐ అనేటువంటిది పెరుగుతుంది కాబట్టి రాబోయే కాలంలో అంటే శని వెళ్ళే లోపల ఎవరికి వారు సొంతంగా చేసుకునేది అభివృద్ధి పరుచుకోవాలని చెప్పుకున్నాం అయితే దీంతోపాటు కొంచెం చూడండి మనకి వైదికమైనటువంటివి కాకుండా అవైదికమైనటువంటి వైదికమైనటువంటి పూజలు అవైదికమైనటువంటి వైదికమైనటువంటి వాటి ఆకర్షితులు అవుతూ ఉంటారు అటువంటి వాటి వల్ల కొంత ఇబ్బంది తెచ్చుకుంటూ ఉంటాం ఆ యొక్క ఇబ్బంది మీ మీద పడకుండా ఉండాలంటే నిత్యము అనుష్ఠానం చేయండి అలాగనక చేయగలిగితే అన్ని విధాలా బాగుంటుంది శ్రీమాత్రే నమ